కోసమే కొనసాగమని దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా. బ్రతకమని కొరతే లేదయ్యా, సమృద్ధి నాపై యేసయ్యా. నీవయ్యా కొరతే లేదయ్యా, నీ జాలి నాపై యేసయ్యా. లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. అంతా తుడిచావే కన్న తండ్రిలా, నా కొరతంతా తీర్చావే.
కన్న తండ్రిగా, నా కన్నీరంతా తుడిచావే కన్న తండ్రిగా, నా
తీర్చావే కన్న తండ్రిలా. ఊహలలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా సాక్షిగా కొనసాగమని
నీ సాక్షిగా ప్రేమించవే
నన్ను ప్రాణంగా.
నీకోసమే
ఇలా బ్రతకమని. మంచిది దేవుని బిడ్డలారా, నిజముగా బలవంతుని చేతిలో బాణం వంటి వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉన్నది. కాబట్టి యవన కాలమందు పుట్టిన మరి కుమారులు, లేకపోతే మరి యవన కాలమందు పుట్టిన పిల్లలందరూ కూడా బలవంతుని చేతిలో బాణం వంటి వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉన్నది. కాబట్టి దేవుడు తన ఆత్మతో నింపి, అభిషేకముతో నింపి, తన యొక్క శక్తితో నింపి, తలాంతులతో వరములతో నింపి, మరి బలవంతుని చేతులు, దేవుని చేతిలో బలమైన బాణములాగా వాళ్ళందరినీ కూడా దేవుడు వాడుకొనుగాక.
మరి బిడ్డలు వెళ్తున్న యవనస్తుల కూడికలో మరి దేవుడు తోడుగా ఉండి, ప్రయాణములో తోడుగా ఉండి, మరి యొక్క కూడికలో దేవుడు తోడుగా ఉండి, దేవుడు తన వాక్యముతో నింపి, తన చిత్తముతో నింపి, ఆత్మ అభిషేకముతో నింపి, మరి ఘనముగా మహిమకరముగా దేవుడు జరిగించినట్లుగా వాడుకునేటట్లుగా మనందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారి సర్వశక్తిమంతుడా నజరేయుడా దావీదు కుమారుడా నీకు వందనాలు. యవన కాలములో నాయన ప్రతిగో తండ్రి నాయన నా కొరకు మా కొరకు నాయన ఈ లోకానికి వచ్చి అయ్యా ప్రభ నాయన యవన కాలములో ప్రభా అయ్యా నాయన ప్రాణం పెట్టిన దేవుడవు, రక్తము కార్చిన దేవుడవు, అయ్యా ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడవు. అందరిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా ప్రభు తండ్రి యవన కాలంలో ప్రభా మీ బిడ్డలు కూడా అందరిని కూడా మీరు పిలుచుకున్నారు నాయన, ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. అందరిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము అయ్యా. పేరు పేరున ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. అయ్యా ప్రభు నాయన యవన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాయి, తోడుగా ఉన్నాడు. వారి ప్రేమ నీకు తెలుసు నాయన, వారి సమర్పణ నీకు తెలుసు నాయన, అయ్యా వారి యొక్క తీర్మానం నీకు తెలుసు నాయన. దీవించండి, ఆశీర్వదించండి నాయన. బిడ్డల ద్వారా అనేకుల మండుదురుగాక, అనేకులు వెలిగించబడుదురుగాక. ప్రభు యవనస్తులు కూడికి వెళుతున్నారు నాయన, ప్రయాణంలో రాకపోకలు తోడుగా ఉండండి ప్రభా. కూడికలు నాయన మీరు మాట్లాడండి, బలపరచండి అయ్యా తండ్రి యొక్క అయ్యా వాక్యముతో నింపండి, జీవముతో నింపండి ప్రభు నాయన. అయ్యా నన్ను కొరకు స్తోత్రము నాయన. ఎంతో మందిని నన్ను సిద్ధపరిచింది ప్రభువ, వధువుని బట్టి స్తోత్రము నాయన. ఎంతో మందిని ప్రభు నాయన సిద్ధపరిచారు ప్రభు, నేను బలపరిచిన తండ్రి. అయ్యా ప్రభు నాయన పేరు పేరున ప్రార్థన చేస్తున్నాం నాయన. ఒక్కరి ద్వారా తండ్రి అనేకులు మారుదురుగాక, అనేకులు పట్టబడుదురుగాక, అనేకులు ప్రభు నాయన అయ్యా తండ్రి బలమైన పాత్రగా మీరు వాడుకొని మహిమ పొందుకోమని బిడ్డల ద్వారా ఆయన ప్రభా తల్లిదండ్రులు మారడానికి, కుటుంబాలు మారడానికి సహాయము దయచేసి మహిమ పొందుకోమని వెళుతుండగా బిడ్డలకు నుండి మాకు తోడుగా ఉండండి అయ్యా ప్రభా. జరగబోతున్న విజయనగరం జరగబోతున్న కూడిక ఘనముగా జరిగించండి ఆయన, మహిమకరముగా జరిగించండి తండ్రి. ప్రతి ఆటంకాలు అడ్డులు తొలగించి అయ్యా క్రమంగా దీవెనకరంగా జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.